ఈ రోజే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఈ పౌర్ణమి ఈ సంవత్సరంలో మొదటిది కాబట్టి మీరేమి చేయకపోయినా పర్వాలేదండి. ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఇది తినండి. ఇది తింటే చాలండి, మీ జీవితం మారిపోతుంది, మీరు కుబేరులాగా మారుతారనమాట. ఇది తినటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. పౌర్ణమి అంటే సాధారణంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ఆ తల్లి అంటే ఆ తల్లిని కూడా ఏంటంటే కనుక పూజించటం జరుగుతుంది కదా. అయితే పౌర్ణమి కిరణాలు అనేవి చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. ఆ కిరణాలు ఏంటంటే కనుక చాలా చాలా శక్తిని అంటే కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు ఏం చేయండి అంటే కనుక పాలు, బెల్లం, అటుకులు వెన్నెల కిరణాలు పడేలాగా ఆ వెన్నెల ఎక్కడైతే పడుతుందో అక్కడ పెట్టండి. అలా పెట్టి మీరేంటంటే కనుక కొంచెం సేపు వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత వాటిని ఏంటంటే కనుక తినండి. అలా ఎందుకు తినాలంటే కనుక మన జీవితంలో ఉండే కొన్ని నష్టాలు, కష్టాలు పోవాలన్నా, మనకు ఆర్థికంగా బాగా కలిసి వచ్చి ఇబ్బందులు ఉండకుండా ఉండాలన్నా, మన జీవితంలో ఉండే కొన్ని అంటే సమస్యలు ఉంటూ ఉంటాయి కదండి. మనకు జాతక దోషాలని,